ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అగ్రవర్ణం వారి వెతలు అనేటువంటి టాపిక్లో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నేను అనేక వీడియోలు చేశాను, క్లాసులు చెప్పాను, మామూలుగా ప్రతి వీడియో చెప్పినప్పటికీ ఈ రోజుల్లో ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం రాసి కాపీ చేసి అంటే పోస్ట్ చేసేవాళ్ళని చూసినట్టుగా మామూలుగా మిగతా వాళ్ళని చూడరు. నిజం చెప్పేవాళ్ళని కూడా ఎవరు నమ్మే పరిస్థితిలో ఎవరు ఉండరు ఈ సమాజంలో. అయితే అసలు జరిగిన సంఘటనల్ని కథల రూపంలో మీ ముందుకు ఎందుకు తెస్తున్నానంటే, వలస పాలనకు ముందు అనేక కష్టాలు వలస పాలకుల ద్వారా కానీ వలస పాలకుల దగ్గర లాభపడిన వాళ్ళ వల్ల అలా అగ్రవర్ణాల వారి అనేక కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు పడి వారిని అనుసరించినటువంటి వారిని అనేక ఇతర వర్ణాల వారిని దగ్గరికి తీసినప్పటికీ విశ్వాసము అనేటువంటి భావం వదిలేసి ఈ అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే వచ్చిన తర్వాత అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఫలాలు అందించి అందిన తర్వాత అగ్రవర్ణమే టార్గెట్గా పెట్టుకొని ప్రతి రంగంలో ఆ అగ్రవర్ణాన్ని ఏ విధంగా కించపరుస్తున్నారో, ఏ విధంగా హింసపరుస్తున్నారో, కనీసం వాళ్ళు పడుతున్న కష్టాలు, సమస్యలు, వాళ్ళకి రావాల్సిన నిధులు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ రాకుండా ఏ విధంగా ప్రతి రంగంలో ఏ విధంగా ఉంటున్నారో, అంటే వంద మందిని ఇబ్బంది పెడితే ఒక పది మంది మాత్రం తొంభై మంది దెబ్బతిని నేలకు ఒరిగిపోతున్నారు. పది మంది తట్టుకొని సమస్యలు తట్టుకొని లేకపోతే వాళ్ళతో చేతులు కలిపి ఈ తొంభై మంది అగ్రవర్ణాల వారిని కూడా వాళ్ళతో చేతులు కలిపి అన్యాయాలు చేసి ఈ పది మంది కోటీశ్వరులు అయిపోతున్నారు. ఈ పది మంది కోటీశ్వరులు అయిపోయిన తర్వాత ఈ పది మంది కోటీశ్వరులను ఆధారంగా చేసుకుని ఈ తొంభై శాతం మంది నిజాయితీ పరులైనటువంటి అగ్రవర్ణాల వారిని నీచంగా మాట్లాడడం కానీ, మద్యం మత్తులో ఇబ్బంది పెట్టడం కానీ, నమ్మకంగా చివరి వరకు ఉండి మోసం చేయడం కానీ ప్రతి ఒక్కడికి అలవాటుగా మారిపోయింది. అయితే అగ్రవర్ణం అనేటువంటిది ఏమిటంటే పది మందికి సాయం చేసినటువంటి వ్యక్తే అగ్రవర్ణం. దాన్ని కులంగా మార్చేశారు. అగ్రవర్ణం అనే దాన్ని ఒక కులంగా మార్చేసి మంచి చేసేవాళ్ళు, మంచి చెప్పేవాళ్ళు, మంచి నేర్పేవాళ్ళనే అగ్రవర్ణం అనేవాళ్ళు ఆ రోజుల్లో అని చెప్పేసి మనకి రచ్చబండ దగ్గర కూర్చున్న, చెట్ల కింద కూర్చున్న విషయం పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఒక చిన్న కథ చెప్తా. ఒక బ్రాహ్మణుడు తన సంపాదన సాలక వచ్చిన సంపాదనతో హాస్పిటల్ పాలయ్యి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ భార్యని బాగా చేసుకోలేక ఆరోగ్యం కుదిరిపడక లాస్ట్కి ఆ బ్రాహ్మణ కుటుంబము వెలివేసినట్లుగా ఆ గ్రామం నుంచి పంపించేసి, అంటే సూటిపోటు మాటలతోనే పంపించేస్తాడు. అలా అనారోగ్యం పాలైనటువంటి ఒక కుటుంబాన్ని ఎవరు దగ్గర తీయని తీయలేని పరిస్థితుల్లో ఒక మీరు చెప్తున్నట్లుగా ఒక అగ్రవర్ణ రైతు ఆపదలో ఉన్న వ్యక్తి దగ్గరికి తీస్తే పురాణాలు నేను విన్నాను, కథలు విన్నాను, నాకు చదువు లేకపోయినా చెప్పి దగ్గరికి తీసి తన ఇంట్లోనే ఆశ్రయం కల్పించి కొన్ని సంవత్సరాల పాటు వారు ఆర్థికంగా కుదిరిపడిన తర్వాత, ఆరోగ్యం కుదిరిపడిన తర్వాత, ఆ తర్వాత ఒక సపరేట్గా ఒక ఇల్లు ఏర్పాటు చేసి చేయించుకొని బయటికి పోయేంత వరకు అతను ఆదరించాడు. అంటే ఇంతమంది అగ్రవర్ణాలు తిట్టేవాళ్ళు, ఒక బ్రాహ్మణ కుటుంబం ఎన్ని బాధలు పడో ఎన్ని కష్టాలు పడో కనీసం వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. చేసిన వ్యక్తి కూడా, సాయం చేసిన వ్యక్తి కూడా చెప్పుకోకుండా వారి కష్టాలు వారి ఆరోగ్య సమస్యలన్నీ పడి దాంట్లో తన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకొని ఈ క్రమంలో తన ఆస్తులంతా తన వాళ్ళు కానీ ఇతరులు కానీ రికార్డులు మాయం చేసి కాజేసినప్పటికీ కూడా గుండె ధైర్యంతో నిలదొక్కుని ధైర్యంగా నిలబడి గౌరవంగా బతికిన వ్యక్తి అగ్రవర్ణ వ్యక్తి. అంటే దగ్గరికి తీసే వ్యక్తి అగ్రవర్ణం, తిట్టించుకునే వ్యక్తి అగ్రవర్ణం, పది మందికి సాయం చేసే వ్యక్తి అగ్రవర్ణం. కానీ రాజ్యాంగ ఫలాలు పొందడానికి మాత్రం అగ్రవర్ణం కాదు. అగ్రవర్ణాలలో పనికిరాదు ఈ రోజుల్లో. ప్రతి వ్యవస్థలోకి పోండి, ప్రతి సంస్థలోకి పోండి, ప్రతి ట్రస్ట్లోకి పోండి, అగ్రవర్ణ వారిని వారిని హింసించి హింసించి తర్వాత హింసించి ఇతర మతాల్లోకి ఏ విధంగా పంపారు వాళ్ళు. పోయిన వాళ్ళు ఆ ఏ మతంలో అయితే హిందూ మతంలో పుట్టారో హిందూ మతంలో పుట్టిన వ్యక్తులు హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేదు, హిందూ దేవుళ్ళు మంచోళ్ళు కాదు, మేము ఇంతమందికి సాయం చేశాము, ఇంత మంచి పనులు చేశాము, హిందూ దేవుళ్ళ మీద నమ్మకం లేకుండా చేస్తున్నది ఎవరు? హిందూ దేవుళ్ళను దోచుకుంటున్న వాళ్ళే హిందూ దేవుడు. కనీసం దేవుడి మీద నమ్మకం ఉండేవాళ్ళు కోర్టుల చుట్టూ తిరగరు. దైవమే బలంగా వీలైనంత చివరి వరకు ప్రయత్నం చేసి అప్పుడు కానీ వాళ్ళు న్యాయస్థానం మెట్లు ఎక్కరు. కానీ ఇప్పుడు ఆ అడ్డదారుల్లో అడ్డమైన జీవాలను అడ్డం పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరిగి కోర్టుల ద్వారా లాభాలు పొంది ఉన్నతమైన స్థానాలు వాళ్ళు ఇప్పుడు ఆ ట్రస్ట్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళకి లేనే లేదు. వాళ్ళకి కావాల్సిన నిధులు నిధులు సుఖము సౌఖ్యము. అటువంటి పరిస్థితిలో స్త్రీలు పాపం అగ్రవర్ణాల వారు పేదరికంతో లాస్ట్కి చివరికి వాళ్ళు ఏ విధంగా అవుతున్నారంటే ఇతర కులాల యొక్క అగ్రవర్ణాల వారిని తిట్టేవారిని, అగ్రవర్ణాల వారిని ఇతర మతాలకు పంపించేవారిని, ఇతర మతాలకు పోయి హిందూగా చలామణి అవుతూ అగ్రవర్ణ స్త్రీలనైతేనేమి అగ్రవర్ణ పురుషుల్ని తిట్టడం, అగ్రవర్ణ స్త్రీలను పురుషుల్ని కుటుంబాలని పేదరికంగా మార్చడం, ఆ అగ్రవర్ణ స్త్రీలని అనధికారికంగా అనధికారికంగా టార్చర్ పెట్టి చివరికి అగ్రవర్ణాల వారితో వివాహం చేసుకునే స్థితి వచ్చిందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి భారతదేశంలో ఆలోచించండి. అదేవిధంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో, అగ్రవర్ణాల వారు మనుషులు కాదా? అగ్రవర్ణాల వారు గతంలో వలస పాలనలో సహాయ సహకారాలు అందించి ఈరోజు రాజ్యాంగ ఫలాలు వచ్చిన తర్వాత, రాజ్యాంగ ఫలాలు అమలు చేసే అవకాశం వచ్చిన తర్వాత ఎన్నో రికార్డులు ఏ విధంగా మారాయో అందరికీ తెలుసు. అయితే భూముల విషయం దగ్గర నుంచి స్త్రీలని కాపాడుకోలేని పరిస్థితుల్లో అగ్రవర్ణాల వారు ఉండి కూడా వారు ఇతరులకు చెప్పుకోలేక రచ్చబండల దగ్గర చెట్ల కింద చెప్పుకొని మన జీవితాలు ఇంతే అని చెప్పేసి కుమిలిపోతున్నారు. అయితే మరో అగ్రవర్ణ ఒక వ్యక్తి, ఒక తోట కులస్తుడు అనే వ్యక్తి తనకు సంబంధించినటువంటి తన కొను కొనుగోలు చేసినటువంటి భూమిని వందల సంవత్సరాలుగా వాళ్ళ వారసులు కొని ఆ అమ్మిన వ్యక్తులు అక్కడ వారు బినామీలుగా ఏర్పాటు చేసుకుని, అంటే ఇన్ఫార్మల్గా ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి పాపం ఇబ్బంది పెట్టి ఆ ఆ తోట కులస్తుడు కుల కులానికి చెందిన వ్యక్తిని వాళ్ళ వారసుల్ని వాళ్ళ భాగస్తుల్ని కేంద్రంగా చేసుకుని వాళ్ళని ఉపయోగించి అతన్ని టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి ఇబ్బంది పెడితే ఒక అగ్రవర్ణ వ్యక్తే కదా అతన్ని దగ్గరికి తీసి అతనికి నిధులు ఇచ్చి అతను గౌరవంగా పులిమేర దాటించి అతను కష్టాలన్నీ అనుభవించిన అగ్రవర్ణ రైతు సుమారు పాతిక ఇరవై సంవత్సరాల పాటు కోర్టు కేసులు తిరిగి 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 న్యాయం పొందినప్పటికీ ఆ కేసు రికార్డు కాలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అగ్రవర్ణాల కేసులు ఎలా గెలిచినప్పటికీ కూడా వాళ్ళ కేసులు అమలు చేయకుండా ఉన్నారంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో. కనీసం ఊళ్ళో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, ఆ పొలము కోర్టు న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులు అమలు చే అమలు ఆక్రమించుకోవడానికి అవకాశం లేదు. కానీ అందులో నైంటీ పర్సెంట్ కేసుల్లో లేని స్థలమే. కానీ ఉమ్మడిగా ఎంటర్ చేసినప్పటికీ ఒక పది భాగం మాత్రం కేసులో ఉన్నప్పటికీ ఈ తొంభై శాతాన్ని ఈ పది శాతం రికార్డు కాకుండా ఏ విందుకు చేశారనేటువంటిది ఆ వలస పాలకులో ఉన్నటువంటి వలస పాలనలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేసి అగ్రవర్ణాల వారిని వందల సంవత్సరాలుగా దెబ్బతీస్తూ వాళ్ళ కష్టాన్ని నష్ట శ్రమని దోచుకొని ఒకరి మధ్య ఒకరు ఒకరికొకరు తగులు పెట్టి వాళ్ళలో ఒకరిని ఏమైనా ఇతర మతాలకు పంపాలని కుట్ర పన్నింది నిజం కాదా అని చెప్పేసి అగ్రవర్ణాల వారు పడుతున్న కుమిలిపోతున్నటువంటి సమస్యలు అనేకం నేను విన్నాను కాబట్టి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా అగ్రవర్ణాల వ్యక్తులు జాలి దయ అనేటువంటి సిద్ధాంతాలని నూరిపోసి ఈరోజు అగ్రవర్ణాల వారు మౌనంగా కష్టాలు సమస్యలు భరించి ఈ రాజ్యాంగం మంద కాదు, ఈ రాజ్యాంగ ఫలాలు మనవి కాదు, ఆ రోజుల్లో మనకు మన మన పని మనం చేసుకుంటున్నా వాళ్ళు ఏదో వస్తున్నారు, వసూలు చేసుకుంటున్నారు, పోతున్నారు, పోతుండేవారు. ఇప్పుడు దారుణమైన పరిస్థితి, ఉద్యోగాల పేరుతో మోసము, ఒక గ్రామ ఒక పల్లెటూరు నుంచి టౌన్కి తీసుకొచ్చి మోసము, ఒక స్త్రీని తీసుకొచ్చి ఏ ఆధారం లేకుండా ఒకవేళ ప్రాణాలు వదిలినా కూడా ఆ నింద కూడా చచ్చిపోయిన శవం మీద శవాన్ని కూడా టార్గెట్ చేసినట్టు చచ్చిపోయినటువంటి ఒక స్త్రీ మీద కూడా భయంకరమైన నింద వేసి భయంకరమైనటువంటి ప్రచారం చేసి ఎవ్వరు కూడా దగ్గరికి రానివ్వకుండా చేసిన ఘటనలు కూడా ఈ అగ్రవర్ణాల కుటుంబంలో విషాదశాయలు ఎన్నో ఉన్నాయని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈ వీడియోలని అగ్రవర్ణ ఇప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ కులానికి సంబంధించి వాళ్ళ వాళ్ళకు సం వర్ణానికి సంబంధించి అనేక సమస్యలను కోరంతలను కొండంతలు చేసి చెప్పుకొని ఆ వాటి ఆధారంగా రాజ్యాంగ ఫలాలు ఎంతోమంది పొందుతున్నప్పటికీ, రాజ్యాంగ రచనలు పొందుతున్నప్పటికీ ఈ అగ్రవర్ణాల వరకు కూడా శాసనపరమైనటువంటి ఒక రాజ్యాంగ సంస్థ ఏర్పాటు చేసి ఆ ఆ రాజ్య శాసనసభ అగ్రవర్ణ స్త్రీలను, అగ్రవర్ణ పురుష పురుషుల్ని, అగ్రవర్ణ పురుషులు ఎవరెవరు ఎక్కడెక్కడ నష్టపోతున్నారో వాళ్ళని కూడా విచారించాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం ఏ విధంగా అయితే బీసీలకు న్యాయం చేసిందో అదేవిధంగా ఇప్పుడు అగ్రవర్ణాల కూడా పరిస్థితి కూడా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు ఒక్కరు కష్టపడితే ఆ కష్టాన్ని ఆధారంగా అందరికీ ఏ విధంగా న్యాయం చేశారో అగ్రవర్ణాల వారు పడిన కష్టాలని కూడా గుర్తించి వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలను గుర్తించి వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, ఎన్ని లక్షలు నష్టపోతున్నారు, ఎంతమంది వారిని దారుణంగా హింసిస్తున్నారు, ఏ విధంగా కష్టాలు పెడుతున్నారు, ఏ విధంగా శ్రమకు దోపిడీ చేస్తున్నారు అనేటువంటి విషయాలను తెలుసుకొని అంటే ఒక ఎంక్వైరీ కమిటీ ద్వారా కానీ లేదు ఇంకొకటి ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని అగ్రవర్ణాల వారు పడుతున్న కష్టాలని సమస్యలను కులాల ఆధారంగా కాకుండా కులప్పుడు ఒక కులం మీద కక్ష పెట్టుకొని అగ్రవర్ణాల వారిని ఒకరిని అన్యాయం చేస్తే ఆ అగ్రవర్ణాల వారు మరి అగ్రవర్ణాల వారు పట్టితే ఘర్షణలు జరిగి చివరికి అగ్రవర్ణాల వారు ఓసీలుగానే మిగిలిపోయి ఓసీ అంటే ఎందుకు పనికిరాని కాపీ పడుండే కాపీలాగా ఓసీలు తయారయ్యారంటే ఓసీల్లో మళ్ళీ కులాల మధ్య చిచ్చు పెట్టి ఓసీలను ఒక్కొక్కరిని డివైడ్ చేసి వాళ్ళలో ఎవరైనా మామూలుగా ఎదురు తిరిగితే వాళ్ళని మళ్ళీ బీసీలేగా మార్చడము, ఓసీలను మళ్ళీ ఒంటర్లు చేయడము, అంటే అగ్రవర్ణాల వారిని ఒంటరిని చేయడం అనేటువంటిది మంచి ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఒక కామన్ మ్యాన్గా నేను అడుగుతూ ఉన్నాను. నేను ఆరు రాష్ట్రాల్లో పనిచేసి ఎంతోమంది జీవితాలను చూసి వ్యక్తి చూసి వచ్చిన వ్యక్తిని, వాళ్ళ బాధల కన్నీటిని చూసిన వ్యక్తిని, చివరికి నా కష్టాన్ని కూడా వాళ్ళు దారబోసి వచ్చిన వ్యక్తిని కాబట్టి అదేవిధంగా కష్టాలు ఉన్నాయని చెప్పి నేను ఆదరిస్తే ఆదరించిన వ్యక్తి అంటే అగ్రవర్ణం కాని వ్యక్తి సాయం పొంది కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ ఇతర నాయకులకి ఏ విధంగా సాడీలు చెప్పారు. రాజకీయాలు అనేటువంటి ఓన్లీ అగ్రవర్ణాలనే ఎందుకు టార్గెట్ చేసుకున్నారు? అగ్ర ఇతర వర్ణాలకు లేని రాజకీయాలు అగ్రవర్ణాల వ్యక్తులకి మీద ఎందుకు ప్రయోగిస్తున్నారు? అగ్రవర్ణాలను టార్గెట్ చేసి రాజకీయం ఎందుకు చేస్తున్నారు? మీకు రాజకీయంగా పోటీ రాలేదు, ఇంకొక విధంగా పోటీ రాలేదు. అటువంటప్పుడు వాళ్ళు అవతల వర్ణాల వారికి లేని రాజకీయాలు వాళ్ళు ఉన్న స్థానం పోతున్నారు, లక్షలు సంపాదించుతున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, అయినా వాళ్ళు ఏమీ లేనట్లుగానే ఉంటే అగ్రవర్ణాలు మాత్రం వారిని మాత్రం రాజకీయంగా టార్గెట్ చేయడము చిన్న వాత అంటే నాగేంద్రుడు తచ్చకుడి మీద కోపంతో ఏ విధంగా మా జనమేజయుడు యజ్ఞం చేసి చిన్న పామును చంపినట్టుగా అగ్రవర్ణాల మీద ఉన్నటువంటి ఎవరో ఒక వ్యక్తి చేసేటటువంటి మోసాలు కూడా దానికి కారణం అతను కాదు, అతను వెనకాల ఉన్న కోటరీ చెప్పిన సాడీల ప్రకారం చేసి ఉంటారే కానీ నిజంగా వాళ్ళు ఎవరు చేయరని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ కోటరీ, ఆ చుట్టుపక్కల ఉన్న కోటరీకి వాళ్ళు బాగా నమ్మిన బంట్లుగా ఉంటూ రహస్యంగా వాళ్ళని దుష్ప్రచారం చేస్తూ వాళ్ళతోనేమో మంచిగా ఉంటూ వాళ్ళ రహస్యాలను తెలుసుకొని బాహ్య ప్రపంచ బాహ్య ప్రపంచానికి ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు అనేటువంటి విషయం కూడా ఎవరికి తెలియదు. ఏదైనా సమస్య వస్తే కానీ, వాళ్ళకి కష్టం వస్తే కానీ అగ్రవర్ణాల వారు అగ్రవర్ణాల వారిని హింసించే వారికి అర్థం కాదని తెలియజేస్తూ, ఈ విధంగా ఒక చదువుకోవడానికి పోయినప్పుడు ఆ అగ్రవర్ణాల వారు పోతే వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పు, వాళ్ళు మన పార్టీ కాదని చెప్పు, ఏ విధంగా సీట్లు రాకుండా చేశారు అనేటువంటి ఒక్కటి కాదు, ప్రతి రంగంలో అగ్రవర్ణాల వారు పడిన ప్రతి బాధని, ప్రతి కష్టాన్ని, కన్నీటిని కూడా బాహ్య ప్రపంచానికి తెలియడం లేదని చెప్పే ఉద్దేశంతో ఒక్కొక్క అగ్రవర్ణ వారు పడిన బాధల్ని కథల రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే అగ్రవర్ణాల వారి సమస్యలు వచ్చేసి పరువు పోతుందని బయటకు వచ్చి చెప్పుకునే స్థితిలో లేరు కాబట్టి నేను అనేక మంది పేదవాళ్ళు నా దగ్గర పనిచేసినప్పుడు, నేను మామూలుగా బయట రాష్ట్రాల్లో బయట ప్రాంతాల వాళ్ళు కూడా నా దగ్గర పనిచేసారు కాబట్టి నేను సూపర్వైజర్గా ఉండి వాళ్ళ కష్టాలు విని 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 ఈరోజు అనేక విషయాలను రికార్డు చేసుకొని గోవాలో కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, కరి తెలంగాణలో కరీంనగర్ కానీ, కడపలో కొన్ని ప్రాంతాల్లో కానీ అక్కడ నాన్ సెలక్షన్ లిస్టులో ఉద్యోగాల్లో చేరి వాళ్ళ పర్మనెంట్ రాజకీయ బలం లేదని పర్మనెంట్ కాక ఎన్ని బాధలు పడ్డారు. అయితే ఒకే వ్యక్తి ఒకే మామూలు సీనియారిటీ అనేది కాకుండా పలుకుబడి ఉన్నవాడు వెనక చేరిన వాళ్ళకి అన్ని ప్రమోషన్లు ఇచ్చి, అర్హత లేకుండా అన్ని ప్రమోషన్లు ఇచ్చి, ఒక్కొక్క నాన్ సెలక్షన్ ఉద్యోగాలపై ఒక కమిటీని కానీ చేస్తే ఆ నాన్ సెలక్షన్ ఉద్యో ఉద్యోగాలు పడుతున్న కష్టాలు, సమస్యలు, నాన్ సెలక్షన్ లిస్టులో పర్మనెంట్ అయిన వాళ్ళు, ఆ పర్మనెంట్ అయిన వాళ్ళు ఈ పర్మనెంట్ కాని వాళ్ళు ఏ విధంగా అన్యాయానికి గురి చేస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు, ఏదైనా సమస్య చెప్పగానే ఏ విధంగా పిటిషన్ పెట్టిన విలన్గా చూస్తున్నారే తప్ప అసలు సమస్యని ఎవరు గుర్తించడం లేదు. వారికి బెనిఫిట్స్ రాకుండా క్లోజ్ చేస్తున్నారంటే పరిస్థితి బానిసలుగా పనిచేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా అగ్రవర్ణాల మీద కక్ష పెట్టుకున్నారో తెలియదు. కానీ రాజ్యాంగం అనేది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రాజ్యాంగం అందరికి వర్తించే పని అయితే ఇప్పటికైనా అగ్రవర్ణాల మీద ఒక రాజ్యాంగ శాసనపరమైనటువంటి ఒక కమిటీని వేసి అగ్రవర్ణాలు పడుతున్న కష్టాలు, సమస్యలు వాళ్ళకే ఎందుకు రాజకీయాలు అంటగడుతున్నారు, వాళ్ళనే పోటీల మధ్య పోటీలు పెట్టి వాళ్ళనే, ఇప్పుడు రాజకీయంగా అంటే అది పోటీ, కానీ ఉద్యోగ స్వామ్య వ్యవస్థలో కానీ, బాహ్య ప్రపంచంలో కానీ, భూ భూముల విషయంలో కానీ అగ్రవర్ణాల్లోనే రెండు విభజన చేసి ఒకరికి పట్టాలు ఇస్తారు, ఇంకొకరికి పట్టాలు ఇవ్వకుండా పోవడం ఏమిటి? ఒకే ట్రస్ట్కి చెందిన భూమిని ఒకరికేమో పట్టాలు ఇచ్చేస్తారు, ఇంకొకరికేమో పట్టాలు ఇయ్యరు. ఆర్ఎస్ఆర్లో లేకపోయినా పట్టాలు ఇస్తారు, ఆర్ఎస్ఆర్లు ఉన్నా వాళ్ళకి పట్టాలు ఇస్తారు. అమ్ముకున్నా అమ్ముకున్నా మళ్ళీ తిరిగి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి అంటే అమ్ముకుని మరలా వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి మాత్రం పట్టాలు ఇస్తారు. అంటే భారత సమాజంలో మామూలుగా అంతర్గతంగా ఏమి జరుగుతుంది, ఇతర దేశాలకు ఎవరు పోతున్నారు, అక్కడి నుంచి నిధులు తెచ్చి ఇక్కడ ఏమైనా ఖర్చు పెట్టి అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేస్తే వాళ్ళ మతం మారితే వాళ్ళ వెనకాల ఉండే వాళ్ళ మతం మారుతారని ఏమైనా దురుద్దేశం ఏమైనా ఉందా? కాబట్టి క్షుణ్ణంగా అధ్యయనం చేసేంత వరకు క్షుణ్ణంగా వ్యవహరించి క్షుణ్ణంగా అగ్రవర్ణ సమస్యలను రికార్డు చేస్తే కానీ మనకి ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు ఆనందంగా ఉండాలి, ప్రతి అందరూ బతకాలి, అందులో అందులో నేను ఉండాలి అనే భావంతో అందరినీ తీసుకురావాలి. గైడెన్స్ ఇచ్చి కానీ ఈ విధంగా దుష్ప్రచారం చేసే వాళ్ళని కానీ ఒక కంటి కనపెట్టి వ్యసనాలకు అలవాటు పడి వ్యసనాలకి వాళ్ళు చేసినటువంటి మోసాలకి శిక్ష లేకుండా ఉంది కాబట్టి, వాళ్ళు ఎన్ని మోసాలు చేసినా వాళ్ళకి శిక్ష లేకుండా ఉన్నట్టు ఉంది కాబట్టి, అందువల్ల వాళ్ళు అగ్రవర్ణాలను తిడితే శిక్ష లేదనేటువంటి భావంతో అగ్రవర్ణాల వారిని మోసం చేస్తే శిక్ష లేదుగా ఉండదని చెప్పి ఉద్దేశంతో మోసం చేస్తున్నట్లుగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా అగ్రవర్ణాల వారి మీద ఆ రోజు మొరార్జీ దేశాయి గారు ఏ విధంగా అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బీసీల స్థితిగతులపై అధ్యయనం చేసి వాళ్ళకి న్యాయం చేశారు, అదేవిధంగా అగ్రవర్ణాల వారికి కూడా ఒక సంఘ ఒక శాసనపరమైన ఒక ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి కూడా వారిని కూడా కులాల ప్రకారం తిట్టితే శిక్ష ఉండేటట్లుగా, వాళ్ళు కూడా కులం ప్రకారం కేసు పెట్టే విధంగా, వాళ్ళ విధంగా వాళ్ళ స్త్రీలని బలవంతంగా ఇబ్బంది పెట్టి ఆర్థికంగా పేదరికంగా మార్చి వాళ్ళని అనధికారికంగా బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకు వాళ్ళను వాళ్ళ కుటుంబాలకు దూరం చేసి ఒకవేళ మళ్ళీ వాళ్ళు నిధులు తేలేదని చంపించేసి ఈ విధంగా ఎన్నో అంతర్గత సమస్యలపై అధ్యయనం చేస్తే తప్ప ఈ భారతదేశంలో అగ్రవర్ణాల వారు మనుగడ సాగించలేరు. కాబట్టి అగ్రవర్ణం అనే పదం తీసేసి అగ్ర అందరూ అందరూ సమానమైన భావంతో రావాలి. ఈ విధంగా దేని ఆధారంగా అగ్రవర్ణం అని చెప్పి అంటున్నారో తెలియదు కానీ ఈరోజు రాజ్యాంగ ఫలాలు పొందుతున్నారు ప్రతి ఒక్కరు కూడా గతంలో రాజులకు సంబంధించిన వారసులే, ప్రతి ఒక్కరు రాజ్యాలు ఏలిన వాళ్ళే. కాబట్టి ఆ రోజు దీపం జంబూ దీపం దగ్గర నుంచి అనేక దీపాలను కూడా చూడండి. కాబట్టి ఆ దీపాలు ఏలిన వ్యక్తులు కూడా రాజుల పిల్లలైనప్పటికీ వాళ్ళకి రాజ్యాంగ ఫలాలు ఎందుకు వస్తున్నాయి? రాజ్య అగ్రవర్ణాలు రాజ్యాంగ ఫలాలు ఎందుకు రాలేదు? ఆఫీసులో అగ్రవర్ణాల వారికి పనులు కావడం లేదు. ఆ రాజకీయంగా ఎవరన్నా రాజకీయ నాయకులకు అగ్రవర్ణాలను టార్గెట్ చేసి వాళ్ళకి ఏదైనా పనులు చేయొద్దంటే ఎందుకు చేయడం లేదు? మిగిలిన వారికి ఎందుకు మిగిలిన వారి వర్ణాల వారికి మాత్రం ఎందుకు చేస్తున్నారు అంటే రాజకీయాలకు అతీతంగా ఇతర వర్ణాల వారికి పనులు జరుగుతున్నాయి. అగ్రవర్ణాల వారికి రాజకీయ పలుకుబడి లేని పని జరగలేదు. రాజకీయ పలుకుబడి ఉన్నా కూడా అగ్రవర్ణ పేదలకు మాత్రం పనులు జరగడం లేదని తెలియజేస్తూ అగ్రవర్ణాలను రక్షించండి, అగ్రవర్ణాల మీద ఇప్పటికైనా ఫోకస్ చేయాలని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.